నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఇవాళ మనం మాట్లాడబోయే అంశం ఏంటంటే, చాలామందికి ఇప్పుడు మీరు చూస్తున్నారు వెయిట్ లాస్ గురించి రకరకాలుగా ట్రై చేస్తున్నారు, డైట్ అంటున్నారు, ఎక్సర్సైజ్ అంటున్నారు, డైటుల్లో రకరకాల డైట్లు వస్తున్నాయి. ఆ డైట్లు నెల రెండు నెలలు చేస్తున్నారు, ఫెయిల్ అవుతున్నాయి. కొంతమంది డైట్ గురువులు, చాలామంది కొత్త కొత్త గురువులు, కొత్త తరం గురువులు వస్తున్నారు వస్తున్నారు పోతున్నారు. ఏ డైటు ఎవరు పర్మనెంట్గా చేయలేకపోతున్నారు. ఎందు ఎందుకు చేయలేకపోతున్నారు అంటే, తిండి అనేది ఒక ప్లెజర్ ఇచ్చేటటువంటి, శరీరానికి ఒక ఆనందం తీసుకొచ్చే అంశాల్లో తిండి అనేటటువంటిది ఒకటి అని చెప్పేసి ప్రకృతి మనకి బ్రెయిన్లో పెట్టినటువంటిది. ఎప్పుడైతే తిండి కట్ చేశారో, మీకు అవసరమైనవి కాకుండా మీకు ఇష్టమైనవి మీరు ఎప్పుడైతే మీరు తినలేకపోతున్నారో, ఆపారో, శరీరానికి క్రేవింగ్ అనేది వస్తుంది. అది మిమ్మల్ని ప్రేరేపిస్తుంది, తిను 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 అని చెప్పేసి. సో తిండి అనేటటువంటి తగ్గించడం, ఆపడం అనేటటువంటిది ఏ డైట్ వల్ల కాదు. అందుకనే ఇన్ని డైట్లు ఇంతమంది వస్తున్నారు పోతున్నారు, ఏ డైటు పర్మనెంట్గా ఎవడూ చేయలేకపోతున్నాడు. కాబట్టే ఇప్పుడు దానికి ట్రీట్మెంట్లు మనకి ట్యాబ్లెట్లు, ఇంజక్షన్లు, రెండు రకాల ఇంజక్షన్లు, ట్యాబ్లెట్లు ఇందువల్ల వచ్చాయి. సో అందుకు డైట్, ఆ డైట్ హార్మోన్స్ ద్వారా మనం మ్యానిపులేట్ చేయడానికి మనం పెట్టినటువంటివి. ఇప్పుడు ఈ ట్యాబ్లెట్, ఈ ఇంజక్షన్లు ఎలా పనిచేస్తాయి అనేటటువంటి మనం తెలుసుకోవడం అవసరం. అందుకే ఈ వీడియో ఉద్దేశింపబడింది. సో తిండి ప్రధానంగా మనం ఎంత తినాలి పక్కన పెట్టి, మన పేగులు దాన్ని అన్నకోశము, తర్వాత పేగులు, చిన్న పేగులు, పెద్ద పేగులు, వీటి మీద ప్రధానంగా యాక్ట్ చేసేటటువంటివి ఈ మందులు. పేగుల్లో ఎస్పెషల్ పొట్టలో కానీ చిన్న పేగుల్లో కానీ కొన్ని గ్రంథులు ఉంటాయి. ఇప్పుడు ఎలాగైతే థైరాయిడ్, ప్యాంక్రియాస్ ఇట్లా రకరకాల గ్రంథులు ఉన్నట్టు అన్నకోశంలో కూడా గ్రంథులు ఉంటాయి. అవి అన్నం జీర్ణం అవడానికి కాకుండా కొన్ని ఈ మనం తిన్నది సరిపోయిందా లేదా, లేకపోతే మెదడుకి పొట్ట నిండింది అని మెదడు సంకేతం ఇవ్వడానికి, ఆకలి పుట్టడానికి, ఆకలి తగ్గడానికి, ఇట్లాంటివన్నీ కూడా ఈ గ్రంథులు పనిచేస్తాయి. దాంట్లో ప్రధానంగా మూడు ఎక్కువ ప్రధానంగా చెప్పుకోగలిగింది, దాని మీదే యాక్ట్ చేస్తాయి మందులు. అవేంటి? జిఎల్పి వన్ అంటారు, జిఐపి అంటారు, ఇంకోటి గ్లూకోగాన్. ఈ మూడిటి మీద పనిచేసేవే ఈ ట్యాబ్లెట్ కానివ్వండి, ఇంజక్షన్ కానివ్వండి. ఎలా పనిచేస్తాయి అంటే చాలా తెలివి కనిపెట్టారు సుమా ఈ మందులు. ఇవేంటి? న్యాచురల్గా పేగుల్లో పేగులు ఉత్పత్తి చేసేటటువంటి ఈ గ్ర ఈ పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటినే మనం పెంచామనుకోండి, ఇది కొత్త కెమికల్ కాదు. జిఎల్పి అనేటటువంటి ఒక పదార్థం ఉంది, అది గ్రంథిలోని సెల్స్, అది పేగుల్లో ఉన్నటువంటి తయారు చేస్తాయి. సో ఇదేం చేస్తుంది, మనకి ఆకలి తగ్గిస్తుంది, పొట్టని ఇంకా నీకు ఆకలి వేయకూడదు, నీకు పొట్ట నిండిపోయిందని ఆకలి పొట్టని ఇంకా నిండిన తర్వాత పొట్ట పొట్టకు సంకేతం ఇస్తుంది, పొట్ట నిండిపోయింది అని చెప్పేసి పక్కన ఉన్నటువంటి అరుగుదల కనిపించే సహాయం చేసేటటువంటి ప్యాంక్రియాస్ క్లోమ గ్రంథి అంటారు ప్యాంక్రియాస్ అని తెలుగులో. సో ఈ క్లోమ గ్రంథికి కానివ్వండి, మెదడుకు కానీ చెప్తుంది. అది జిఎల్పి అనేటటువంటి ఒక గ్లూకోగాన్ లైక్ పెప్టైడ్ అనేటటువంటి ఒక పదార్థం.
రెండోది ఒకటి ఉంది, జిఐపి అంటారు. సో ఈ రెండు పదార్థాలు ఈ పని చేస్తాయి. పొట్ట నిండిందని మెదడుకు చెప్పడం, ఇంకా ఆకలి తగ్గించడం అని చెప్పడం. మనం పొట్ట నిండింది కాబట్టి ఈ తిండిని మీరు డైజెస్ట్ చేయాలని చెప్పేసి పక్కన వాటి ప్యాంక్రియాస్కి, క్లోమగ్రంథికి, లివర్కి చెప్తుంది అనమాట. ఇది మనం పెంచామనుకోండి మనకు ఆకలి తగ్గుతుంది కదా అని చెప్పి దీనికి ఇలాంటి పదార్థాన్నే తయారు చేశారు. దానిపై సెమాగ్లూటైడ్. ఇది దీనికి తొంభై నాలుగు శాతం క్లోజ్గా అచ్చు అలాగే ఒక డూప్ లాగా అనమాట అలాగే ఉంటుంది. లిరా లిరాగ్లూటైడ్ అని అంతకుముందు ఉండేది, అది తొంభై ఏడు శాతం దీనికి ఉంటుంది. సో ఇవి కరెక్ట్గా అలాగే ఉండడం ద్వారా అవి చేసే పని ఇవి కొత్తగా చేస్తాయి. సో ఆకలి తగ్గడం, మన క్రేవింగ్స్ తగ్గడం, మెదడు మీద పనిచేసి ఏవైతే ఉంటాయో కొంతమందికి తిండిని ఆపుకోలేమని చెప్పాను చూస్తారా, అలాంటి క్రేవింగ్ని తగ్గించడం మెదడు మీద. పొట్ట నిండిందని చెప్పేసి పొట్టకి ఒక రకమైనటువంటి నిండుతనము తీసుకురావడం. సో దాని సైడ్ ఎఫెక్ట్స్ అలాగే ఉంటాయి, తేపులు వచ్చినట్టు పొట్ట ఏదో ఉబ్బరంగా నిండా ఉన్నట్టుగా అలాగే ఉంటుంది అనమాట. అప్పుడు అప్పుడు ఆకలేదు కదా మీకు. సో ఈ ఈ ఇంక్రెటిన్స్ అనేటటువంటి ఈ కొత్త పదం పడుతుంది. ఇంక్రెటిన్స్ అంటే జీ నేను ఇందాక చెప్పినటువంటి పొట్టలో సహజంగా ఉండేటటువంటి హార్మోన్స్. ఈ ఇంక్రెటిన్స్ని పెం పెంపొందించడం ద్వారా ఆకలి తగ్గించడం, క్రేవింగ్స్ తగ్గించడం, పేగుల్ని స్లో చేయడం, ఇట్లాంటి పనులు చేస్తాయి ఇవి. సో ఇవి న్యాచురల్ హార్మోన్స్ని పెంపొందిస్తాయి, ఇవి హానికరమైన పదార్థాలు కావు. సో ఇలా పనిచేయడం ద్వారా మన క్రేవింగ్స్ తగ్గి ఆకలి తగ్గుతుంది, పొట్ట ఉబ్బరంగా ఉంటుంది. ఎప్పుడైతే పొట్ట ఉబ్బరంగా ఉందో వాంతి వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది కొంచెం. సో ఇంజక్షన్ తీసుకున్నాను, మందులు ట్యాబ్లెట్ తీసుకున్న తర్వాత కానివ్వండి కొన్ని గంటల పాటు వాంతి వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది, పొట్ట ఉబ్బరంగా ఉంటుంది. కాబట్టి మనం తినము, ఆకలి తగ్గుతుంది. తద్వారా మనకు ఉన్నటువంటి ఫ్యాట్ని మన శరీరమే కరిగించేస్తుంది. So as simple as that. ఈ ఫ్యాట్ని ఏదో పని చేసి ఫ్యాట్ని కరిగించడంలా మన ఫ్యాట్ని మన శరీరమే కరిగించినట్టుగా ఇది హెల్ప్ చేస్తుంది బేసికలీ. సో ఇవి ఇలాగ యాక్ట్ చేస్తాయి బేసిక్లీ. ఇలా చెప్పినట్టుగా ఎగ్జాంపుల్ చెప్పాను, సెమాగ్లూటైడ్ అని ఉంది, రైబల్సస్ అనే ట్యాబ్లెట్ ఉంది. ఈ ఇందాక రెండు పదార్థాలు వేరు వేరే పేర్లు చెప్పాను, ఇంక్రెటిన్స్లో రెండు జిఎల్పి వన్, జిఐపి అనేది, ఈ రెండింటికి కలిపి యాక్ట్ చేసేటటువంటిది. సెమాగ్లూటైడ్ అయితే జిఎల్పి వన్ మీదనే యాక్ట్ చేస్తుంది. కొత్తగా ఉండేటువంటి మౌంజారో ఇంజెక్షన్ అయితే జిఎల్పి మీద, జిఐపి మీద రెండింటి మీద కూడా యాక్ట్ చేస్తుంది. కాబట్టి ఒక స్టెప్ అహెడ్ అది. సో ఇంకా పవర్ఫుల్ ఇంజెక్షన్ ఉంది కానీ అది ఇంకా స్టడీలో ఉన్నది, అది ఇంకా మార్కెట్లోకి రాలా. అది ఒక మూడు నాలుగేళ్లలో రావచ్చు కాక. ప్రస్తుతం ఉన్న వాటిల్లో ఒక్కదాని మీదే పనిచేసేదైతే సెమాగ్లూటైడ్ లేదా రైబల్సస్, రెండు హార్మోన్ల మీద పనిచేసేదైతే మోంజారో అనేటటువంటి ఇంజెక్షన్. ఇవి మనకి మార్కెట్లో ఉన్నవి. ఇవి నేను చెప్పినట్టుగా కెమికల్ పదార్థాలు కావు, ఇవి న్యాచురల్గా పొ పొట్టలో ఉన్న హార్మోన్స్ పెంపొందించడం ద్వారా చేస్తాయి. మన శరీరమే మన ఫ్యాట్ని మనకు తగ్గిస్తుంది. సో నిజం చెప్పాలంటే ఉపవాసం చేయడాన్ని మీకు సాయం చేస్తుంది. ప్రొలాంగ్డ్ ఉపవాసం చేయడం ద్వారా మీ పొట్టలో ఫ్యాటు, లివర్లో ఫ్యాటు, అంత ఫ్యాట్ కూడా తగ్గి ఆరోగ్యం చేకూరుతుంది. ఇదండి దీని మీద అపోహలు దూరం చేయడానికి ఈ వీడియో ఉద్దేశింపబడింది. నమస్కారం.